ఒరేయ్ కుబేరా, నిన్నే, కుబేరా నిన్నే, నువ్వు ఒక్కడివి కుబేరుడు అయిపోతే సరిపోదు రోయ్. నీ చుట్టుపక్కల ఉన్న నలుగురిని కుబేరుల్ని చెయ్యాలి మరి, అర్థమయ్యిందా? ఈ నలుగురే నిన్ను చచ్చిపోతే మోసుకొని శ్మశానానికి తీసుకొని వెళ్ళేది కూడా వీళ్ళే అని గుర్తుంచుకో. ఒరే కుబేరా, నిరుద్యోగి తల్లి ఐసీయూలో చావు బతుకుల మధ్యలో ఉంది. 5 లక్షలు ఇస్తే కానీ డాక్టర్ ఆపరేషన్ చెయ్యనన్నాడు. వెంటనే అతడికి నీవు 5 లక్షలు ఇచ్చేసేయి. మానవత్వంతో సహాయం చేయరా కుబేరా, సహాయం చెయ్యి. నువ్వు చేసే సహాయం అందులో నీకు పుణ్యం కూడా ఉంటుంది కుబేరా. అందుకే నువ్వు మానవత్వంతో సహాయం చెయ్యి. జాబ్ వచ్చాక ఆ నిరుద్యోగి నీ డబ్బు నీకు తీర్చేస్తాడు. ఒరే కుబేరా, నా మాట విను, నా మాట విని నువ్వు సహాయం చేసేయి. కుబేరా, సహాయం చెయ్యి.